హాయ్ అండి, chikkudukaya curry అండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా చెప్పండి. ముందుగా చిక్కుడుకాయలను ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు, చిన్నుల్లిపాయలు, ఎండుమిరపకాయ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కూడా వేసుకొని 2 నిమిషాలు బాగా దూరగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత కలర్ చేంజ్ అయిన తర్వాత 4 టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కట్ చేసుకొని వేసుకొని ఒక నిమిషం కలుపుకొని 1 స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు కూడా వేసుకొని టమాటాలను బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని టమాటా ముక్కలను మెత్తబడే వరకు ఉడకనివ్వాలి. 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడకపెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ టమాటా మెత్తబడే వరకు ఉడకనిచ్చిన తర్వాత 1 స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా ధనియాల పొడి కారం కూడా పచ్చిదనం పోయే వరకు 1 నిమిషం బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు అయిన తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా 2 స్పూన్లు వేసుకోవాలి. ఇలా 2 స్పూన్లు వేసుకొని 1 నిమిషం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయలను వాటర్తో సహా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు చిక్కుడుకాయలు బాగా కలిసే వరకు 1 నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం ఉప్పు కారం పసుపు అన్నీ పట్టే వరకు ఉడకనివ్వాలి చిక్కుడుకాయలని. ఇలాగా 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం కూర దగ్గరికి అవుతుంది. ఇప్పుడు చివరిలో కొత్తిమీర వేసుకోవాలి. ఇలా చివరిలో కొత్తిమీర వేసుకొని 1 నిమిషం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరిలో బెల్ ఐకాన్ కొట్టండి.